మహారాష్ట్రానికి సంబంధించిన భాషే మాట్లాడాలి, పరాయి భాష మాట్లాడకూడదు. పరాయి భాష మాట్లాడితే మీ పైన దౌర్జన్యం చేస్తాము, కొడతాము, కొట్టి చంపేస్తాము అనే విధంగా కొంతమంది ఈ Language war అన్నది స్టార్ట్ చేశారు. తమిళనాడులో ఇంతకుముందు మనం చూసేవాళ్ళం, మహారాష్ట్రలో అప్పుడెప్పుడో ఒకప్పుడు ఉండేది అనేసి విన్నాము. అది మహారాష్ట్రలో ఇప్పుడు యాక్టివేట్ అయిందనమాట. దీని గురించి నితేష్ రాణే ఎవరైతే బీజేపీకి సంబంధించిన నాయకులు ఉన్నారో, మహారాష్ట్రకు సంబంధించిన నాయకులు, ఆయన ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నను ఆయన ప్రశ్నకు ఆయన ఆన్సర్ ఇస్తూ మాట్లాడడం జరిగింది అనమాట. అంటే ఏదైతే మహారాష్ట్రలో గవర్నమెంట్ ఏర్పడిందో ఆ గవర్నమెంట్ పూర్తిగా హిందూ గవర్నమెంట్. అలాంటి హిందూ గవర్నమెంట్ ని విచ్ఛిన్నం చేయాలని, ఈ భారతదేశాన్ని ఇస్లామిక్ కంట్రీగా తయారు చేయడానికి కొంతమంది ఇలా వెనకాల ఇలాంటివన్నీ చేస్తున్నారు అనేసి అయితే నితీష్ రాణే మాట్లాడడం జరిగింది మీడియాతో పాటు. అండ్ నిజంగా ఆయన మాటల్ని కనుక మనం చూసుకున్నట్టయితే ఏదైతే అంటే ఆ గుజరాతీ వాళ్ళపైన ఇటీవల మహారాష్ట్రకు సంబంధించిన మహారాష్ట్ర నవనిర్మాణ్ సేన అనేసి ఎంఎన్ఎస్ ఏదైతే రాజ్ ఠాకరేకి సంబంధించిన పార్టీ కార్యకర్తలు వెళ్ళి అటాక్ చేసిండ్రో దానిపైన అయినా స్పెషల్ గా మాట్లాడారు అనమాట. మహారాష్ట్ర అంటే ఎంఎన్ఎస్ వాళ్ళకు పని పాట లేదు, హిందువుల మధ్యనే చీలికలు తెచ్చేలాగా హిందువుల్ని వీళ్ళు కొడుతున్నారు, హిందువుల్ని వీళ్ళు వాళ్ళపైన అటాక్ చేస్తున్నారు అని అని మాట్లాడడం జరిగింది. మీకు దమ్ము ఉంటే ఏదైనా మైనార్టీ ఏరియాకి వెళ్ళి అక్కడ వాళ్ళని కొట్టి మరాఠీ మాట్లాడించి చూపించండి. వాళ్ళు ఎలాగో మరాఠీ అంటే వాళ్ళు ఎలాగో ఉర్దూ మాట్లాడతారు కాబట్టి సో మీ బద్దలు భాషింగాలు అవుతాయి అనేసి అనమాట ప్రెస్ మీట్ లో. సో మీకు దమ్ము ధైర్యం ఉంటే సో అక్కడికి వెళ్ళి మాట్లాడండి అనేసి అయితే ఈయన చెప్పేసిండు. సో ఇప్పుడు మనం నిజంగానే చూసుకున్నట్టయితే తమిళనాడులో ఎవరైతే హిందీ మాట్లాడతారో వాళ్ళపైన అటాక్స్, బెంగళూరులో ఎవరైతే హిందీ మాట్లాడతారు, బిహారీ మాట్లాడతారు, లేకపోతే వేరే లాంగ్వేజ్ మరాఠీ మాట్లాడినా కూడా వాళ్ళపైన అటాక్స్, మహారాష్ట్రలో మరాఠీ కాకుండా వేరే భాషలు మాట్లాడ వేరే భాషలు మాట్లాడిన వాళ్ళపైన అటాక్స్. అది మరాఠా ప్రజలు అంటే కొంతమంది, ఇటు తమిళనాడులో కొంతమంది, ఇటు కర్ణాటకలో కొంతమంది, ఇలా అటాక్స్ వాళ్ళు చేస్తూనే ఉన్నారనమాట. అంటే సో ఇక్కడ ఒక విషయం మనం ఆలోచించాలి, నార్త్ ఇండియా మాత్రం హిందీ మాట్లాడుకుంటూ అంటే వాళ్ళ లాంగ్వేజెస్ ఏదైనా కానివ్వండి, బీహారీ ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు ఉత్తరప్రదేశ్కి సంబంధించిన భాష, మధ్యప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు మధ్యప్రదేశ్కి సంబంధించిన భాష, ఇవన్నీ ఉన్నా కూడా వాళ్ళు హిందీ మాట్లాడుతూ పంజాబీస్ పంజాబీ కాకుండా హిందీ మాట్లాడుతూ మొత్తం యావత్ నార్త్ ఇండియా మొత్తం కలిసికట్టుగా ఉన్నాము అనేసి చెప్పుకొస్తున్నప్పుడు మనమే తమిళ తమిళనాడు వాళ్ళు తమిళం అని, ఇటు తెలుగు వాళ్ళు తెలుగు అని, తెలుగు అంటే మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ విషయానికి వస్తే ఈ గొడవలు చాలా తక్కువ అన్నమాట. ఈ కంపేర్ టు కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాలతో కంపేర్ చేస్తే చాలా తక్కువ అన్నమాట. సో మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇలాంటి గొడవలు నాకు కనిపించవు. సో ఏ లాంగ్వేజ్ మాట్లాడినా కూడా ఇక్కడ కొంచెం అయినా హిందీ వస్తుంది కాబట్టి వాళ్ళు ఆన్సర్ ఇస్తారు అండ్ దగ్గర తీసుకుంటారు, వాళ్ళకి కావాల్సిన వర్క్స్ అనేవి అంటే వాళ్ళు చెప్పడము ఇలాంటివన్నీ చేసేస్తారు అనమాట. బట్ మహారాష్ట్రకు వెళ్ళి వేరే లాంగ్వేజ్ మాట్లాడితే వాళ్ళపైన అటాక్ చేసే ఈ గూండాలు కొంతమంది తయారైనరు. తమిళనాడులో మాట్లాడితే కొట్టేయడము, బెంగళూరులో కన్నడ కాకుండా వేరే లాంగ్వేజ్ వినిపిస్తే, వేరే లాంగ్వేజ్కి సంబంధించిన బోర్డ్స్ కనిపిస్తే వాటిని చెరిపివేయడం, పగలగొట్టడము అండ్ వాళ్ళ మూతి పళ్ళు రాలగొట్టడం, ఇవన్నీ సర్వసాధారణం అయిపోయినాయి. దీనివల్ల ఏమవుతుంది అంటే ఒక రకంగా మనము బలహీనులు అవుతున్నాం. ఎలా అంటే మనము మన లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనం కొట్లాడుకుంటున్నాం, కానీ మనం హిందువులము, మనం మనం ఈ భారతదేశంలో పుట్టిన అందరము ఒకటే అనేసి మనం మర్చిపోతున్నాము. కానీ కానీ వేరే అబ్రాహమిక్ మతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కలిసికట్టుగా ఉర్దూ, లేకపోతే ఇంకేదైనా లాంగ్వేజ్ మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళు అసలు మరాఠీ అనో లేకపోతే తెలుగు అనో లేకపోతే తమిళమనో ఇలాంటివి ఏమీ అసలు దగ్గర రానివ్వరు. కానీ వాళ్ళని క్వశ్చన్ చేయాలంటే కూడా కొంతమందికి ప్యాంట్ తడిచిపోతుంది అనమాట. అంటే Language war అన్నది ఉంటే నువ్వు లాంగ్వేజ్ మాట్లాడాలనేసి కంపల్సరీగా అంటే ఆ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కడు వాళ్ళ ఏదైతే లాంగ్వేజ్ ఉందో ఆ రాష్ట్రానికి సంబంధించిన లాంగ్వేజ్ అది మాట్లాడాలి. కానీ ముస్లింలు ఉర్దూ మాట్లాడడము, లేకపోతే హిందువులు వేరే వేరే భాషలు మాట్లాడడం, ఆ వేరే వేరే భాషల వాళ్ళని మాత్రం మేము టార్గెట్ చేసి కొడతాం, కానీ ఇటు ముస్లింల సైడ్ వెళ్ళము, వాళ్ళ దగ్గరికి వెళ్తే బద్దలు భాషింగాలు అవుతాయి అనేసి దూరం పెట్టడము, ఇలాంటి వాటిపైన నితేష్ రాణే మాట్లాడింది అనమాట. దమ్ముంటే అవతల వాళ్ళని టచ్ చేసి ఒక్కసారి చూపెట్టండి, ఆ తర్వాత హిందువుల జోలికి రండి, మీరు హిందువుల్లో విచ్ఛిన్నం తీసుకొస్తున్నారు అనేసి అయితే ఈయన చెప్పనొచ్చిండు. సో దీనిపైన మీరేమంటారు? అంటే తమిళనాడు తీసుకున్నా, కర్ణాటక తీసుకున్నా, లేకపోతే కేరళ తీసుకున్నా ఆ ఏరియాల్లో ఏవైతే Language wars ఉన్నాయో అది మన తెలంగాణ అండ్ ఆంధ్ర వరకు అయితే ఇప్పటికీ రాలేదు. కాకపోతే కొన్ని ప్లేసెస్లో అలాంటివైనా చిన్న చిన్న సంఘటనలు జరిగినా కూడా మరి ఈ మిగిలిన రాష్ట్రాలు ఎంత అయితే మనం ఇంకా వెళ్ళలేదు అనేసి అయితే నేను అనుకుంటున్నాను. సో మీరేమంటారు? ఇలాంటి Language wars వల్ల నిజంగానే హిందువుల్లో చీలికలు వస్తున్నాయా, లేకపోతే వేరే మతం వాళ్ళు ఇంకా వాళ్ళు యూనిటీగా ఉండటానికి ఒక ఛాన్స్ మనమే ఇస్తున్నామా అనేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. టిల్ then జై హింద్, జై భారత్.